హాయ్, హలో, నమస్తే, welcome back to Mercy study circle. నేను మీ మెర్సీని. ఈరోజు చెప్పుకోబోయే టాపిక్ ఏంటంటే 1 and 2 classes Telugu సంబంధించిన కవులైతే చాలా ఈజీగా కోర్సు రూపంలో నేర్చుకుందాము. అందుకంటే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే మీ అమూల్యమైన సబ్స్క్రైబ్తో నాకు సపోర్ట్ చేయండి. ఈ వీడియోకి ఇంకా లైక్ చేయకపోతే ప్లీజ్ లైక్ చేసేయండి ఫ్రెండ్స్.
వీటిని కోర్సులో ఏ విధంగా గుర్తుపెట్టుకుందామో చూద్దాం ఫ్రెండ్స్. ఫస్ట్ వన్ తారంగం చింతాదీక్షితులు. ఇదే విధంగా గుర్తుపెట్టుకుంటామంటే తారలుండగా చింతెందుకు, తారలుండగా అంటే తారంగం, చింతెందుకు అంటే చింతాదీక్షితులు. ఆ విధంగా గుర్తుపెట్టుకోండి. లేదా తార ఉంది కదా చింతెందుకు, తార అంటే నక్షత్రం ఉంది కదా, నక్షత్రం ఉంటే వెలుగు ఉంటుంది కదా, సో చింతెందుకు, సో ఆ విధంగా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వన్ తాయిలం బాడిగ వెంకట నరసింహారావు. తాయిగా బడికి వెళ్దాం, తాయిగా అంటే తాయిలం, బడికి వెళ్దాం అంటే బాడిగా, బాడిగాలోనే బడి అని తీసుకున్నాను, బాడిగా అంటే ఇక్కడ బడి అని తీసుకున్నాను కాబట్టి బడికి వెళ్దాం అంటే బాడిగ వెంకట నరసింహరావు. ఒక్కొక్కసారి బివి నరసింహారావు అని ఇస్తాడు, సో తాయిగా నరసింహరావు ఉంటాడు, లేదా తాయిగా బడికి వెళ్దాం నరసింహ, అలాగైనా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ పడవ దొప్పలపూడి రాధాకృష్ణమూర్తి. పడవ మీద రాధ, పడవ మీద రాధ, పడవ మీద అంటే పడవ, రాధ అంటే రాధ, ఆమె రాధ అంటే రావట్లేదా అని అర్థం వస్తుంది. లేదా మరొకలా గుర్తుపెట్టుకోవాలంటే పడవలో రాధాకృష్ణమూర్తులు, పడవలో రాధాకృష్ణమూర్తులు ప్రయాణం చేస్తున్నారు. నెక్స్ట్ వన్ చందమామ రావే తాళ్ళపాక అన్నమయ్య. చందమామ రావే అని అన్నమయ్య పాటలు పాడుతున్నాడు, చందమామ రావే అని అన్నమయ్య పాటలు పాడుతున్నాడు. నెక్స్ట్ మేలుకొలుపు వేటూరి ప్రభాకర శాస్త్రి. ఇదే విధంగా గుర్తుపెట్టుకుంటారంటే వేటూరి గారి పాటలు మేలుకొలుపుతాయి, వేటూరి గారి పాటలు అంటే వేటూరి ప్రభాకర శాస్త్రి, మేలుకొలుపుతాయంటే మేలుకొలుపు గేయం పేరు. నెక్స్ట్ ఉడత ఉడత హూచ్. ఇది గేయ రచయిత సమతారావు. ఉడతలా ఉంటుంది సమంత, లేదా సమంత ఉడతలా ఉంటుంది. సమంత అంటే సమతారావు, ఉడతలా ఉంటుందంటే ఉడత ఉడత హూచ్ అనేది గేయం పేరు. నెక్స్ట్ ఊహల ఊయల తురుమెల్ల ఇంద్రాణిదేవి రచయిత. ఇది ఎలా గుర్తుపెట్టుకుంటారంటే ఊహ తురుము, కత్తి తురుము అంటాం కదా, అలాగా ఊహ తురుము, తురుము అంటే తురుమెల్ల ఇంద్రాణిదేవి, ఊహ అంటే ఊహల ఊయల గేయం పేరు. నెక్స్ట్ బావా బావా పన్నీరు రచయిత వెలగ వెంకటప్పయ్య. బావా వెలగపెట్టావులే, సో అలాగైనా గుర్తుపెట్టుకోండి, వెలగపెట్టావులే అంటే వెలగ వెంకటప్పయ్య. లేదా బావను వెల ఇచ్చి కొన్నాను, బావ అంటే ఇక్కడ బావా బావ పన్నీరు, వెల ఇచ్చి కొన్నాను, విలువ ఇచ్చి కొన్నాను, లేదా వాల్యూ ఎక్కువ, సో అలాగైనా గుర్తుపెట్టుకోండి, వెల ఇచ్చి కొన్నాను అంటే వెలగ వెంకటప్పయ్య. నెక్స్ట్ ఆట రచయిత ఆదర్శ సామ్రాట్. ఆటలను ఆదర్శంగా తీసుకుంటారా, ఆటలను అంటే ఆట, ఆదర్శంగా తీసుకుంటారంటే ఆదర్శ సామ్రాట్. మరొకలా గుర్తుపెట్టుకోవాలంటే ఆదర్శ నగర్లో ఆటలాడుతున్నారు, ఆదర్శ నగర్ అంటే ఇక్కడ ఆదర్శ సామ్రాట్, ఆట అంటే యాజ్ it is గేయం పేరు. నెక్స్ట్ ఇల్లు ఈగ జై సీతారాం.
ఇల్లు జైలులా ఉంది సీత. ఇల్లు అంటే ఇల్లు ఏగా గేయం పేరు. జైలులా ఉందంటే జైలులా అంటే ఇక్కడ జై, సీత అంటే సీతారాం, జై సీతారాం అలాగైనా గుర్తుపెట్టుకోండి. లేదా ఇల్లు కట్టాలంటే సీతారాం హెల్ప్ కావాలి, అలాగైనా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఎలుకమ్మ కస్తూరి నరసింహమూర్తి రచయిత. ఇది ఎలా గుర్తుపెట్టుకుంటారంటే కస్తూరి ఎలకొచ్చింది, కస్తూరి అంటే కస్తూరి నరసింహమూర్తి, ఎలుక వచ్చిందంటే ఎలుకమ్మ. నెక్స్ట్ అమ్మ ఒడి దేవులపల్లి కృష్ణశాస్త్రి. ఇది ఎలా గుర్తుపెట్టుకుంటారంటే దేవుడే మనకు అమ్మ ఒడి వచ్చేలా చేస్తున్నాడు. దేవుడే అంటే దేవులపల్లి కృష్ణశాస్త్రి, అమ్మ ఒడి వచ్చేలా చేస్తున్నాడు అంటే అమ్మ ఒడి గేయం పేరు. నెక్స్ట్ శుభదాయిని రచయిత కమ్మిశెట్టి వెంకటేశ్వరరావు. శుభదాయిని శుభం కమ్ము, శుభం కమ్ము అంటే ఇక్కడ శుభం అంటే శుభదాయిని, కమ్ము అంటే కమ్మిశెట్టి వెంకటేశ్వరరావు. మరొకసారి వన్ వర్డ్లో ఈ కోడ్స్ అయితే చెప్తాను ఫ్రెండ్స్. తారంగం చింతాదీక్షితులు, తారలుండగా చింతెందుకు. తాయిలం బాడిగ వెంకట నరసింహారావు, తాయిగా బడికి వెళ్ళు నరసింహ, లేదా తాయిగా వెళ్దాం నరసింహ. నెక్స్ట్ పడవ దొప్పలపూడి రాధాకృష్ణమూర్తి, పడవ మీద రాధ లేదా పడవ మీద రాధాకృష్ణమూర్తులు ప్రయాణం చేస్తున్నారు. నెక్స్ట్ చందమామ రావే తాళపాక అన్నమయ్య, చందమామ రావే అని పాటలు పాడుతున్నాడు అన్నమయ్య. నెక్స్ట్ మేలుకొలుపు వేటూరి ప్రభాకర శాస్త్రి, వేటూరి గారి పాటలు మేల్కొలుపుగా ఉంటాయి. ఉడతా ఉడతా హూచ్ సమతారావు, సమంతల ఉడత సమంతలా ఉంటుంది. ఊహల ఊయాల తురుమెల్ల ఇంద్రాణిదేవి, ఊహ తురుము తోపు. నెక్స్ట్ బావా బావా పన్నీరు వెలగ వెంకటప్పయ్య, బావా ఏం వెలగబెట్టావు లేదా బావను వెలియిచ్చి కొన్నాను. నెక్స్ట్ ఆట ఆదర్శ సామ్రాట్, ఆటలను ఆదర్శంగా తీసుకుంటారా, ఆదర్శ నగర్లో ఆటలాడుతున్నారు. ఇల్లు ఈగ జై సీతారాం, ఇల్లు జైల్లా ఉంది సీత, ఇల్లు కట్టాలంటే సీతారాం హెల్ప్ కావాలి. నెక్స్ట్ ఎలుకమ్మ కస్తూరి నరసింహమూర్తి, కస్తూరి ఎలుకొచ్చింది. అమ్మ ఒడి దేవులపల్లి కృష్ణశాస్త్రి, దేవుడే మనకు అమ్మ ఒడి వచ్చేలా చేస్తున్నాడు. శుభదాయిని కమ్మిశెట్టి వెంకటేశ్వరరావు, శుభం కమ్ము శుభం వెంకటేశ. గేయం పేరు రచయిత 1 to 17 కంటిన్యూస్గా చదవడం మానేసి డైరెక్ట్గా ఒకటి చదివి కోడ్ చెప్పేస్తాను ఫ్రెండ్స్, ఎందుకంటే మనకు చాలా తక్కువ టైం ఉంది కదా. వాన పాయల సత్యనారాయణ, వాన పాయే, వాన పాయే అంటే వాన, పాయే అంటే పాయల సత్యనారాయణ, పాయే అంటే పోయింది, చిన్నపిల్లలు పాయే అంటాం కదా, సో అలాగనమాట. ఏదో ఒక రకంగా గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ చిలకల్లారా చిలకల్లారా గురజాడ అప్పారావు, ఇది ఎలా గుర్తుపెట్టుకుంటామంటే చిలకల జాడ తెలిసిందా అప్పారావు. చిలకల జాడ, చిలకల జాడ అంటే చిలకలు అంటే చిలకల్లారా చిలకల్లారా గేయం పేరు. జాడ తెలిసిందా అప్పారావు అంటే గురజాడ అప్పారావు. నెక్స్ట్ పూసిన పూలు న్యాయపతి రాఘవారావు. పూసిన పూలను కోయటం న్యాయమేనా? పూసిన పూలు అంటే యాజ్ it is, న్యాయమేనా అంటే న్యాయపతి రాఘవారావు. నెక్స్ట్ వన్ పరుగు పందెం జై సీతారాం. జై సీతారాం అనేది ఆల్రెడీ మనం ఫస్ట్ స్టాండర్డ్లో విన్నాము. అక్కడ ఇల్లు ఈగ గేయం పేరు. నెక్స్ట్ దాని యొక్క రచయిత జై సీతారాం. ఇక్కడ పరుగు పందెం ఇల్లు ఈగ కూడా జై సీతారామే రచయిత. సో ఈ రెండింటి కలిపి కోడ్ చెప్తాను, లేదా ఇండివిజువల్గా కూడా కోడ్ చెప్తాను. సో ఫస్ట్ ఇండివిజువల్గా చూసుకుందాం. పరుగు పందెం జై సీతారాం అంటే జై సీతారాం అంటూ పరుగులు తీస్తున్నారు, అలాగైనా గుర్తుపెట్టుకోండి. లేదా సీతకి రాముడికి పరుగు పందాల పోటీ పెడుతున్నారు. సీతకి రాముడికి అంటే సీతారాం, పరుగు పందాలు అంటే పరుగు పందెం యాజ్ it is. ఇప్పుడు రెండింటికి కలిపి కోడ్ చెప్పుకుందాం. పరుగు పందెంలో గెలిస్తేనే ఇల్లు కొనగలం సీతారాం. పరుగు పందెంలో గెలిస్తేనే ఇల్లు కొనగలం సీతారాం. పరుగు పందెం అంటే యాజ్ it is, ఇల్లు కొనగలం అంటే ఇల్లు ఈగ అనేది గేయం పేరు ఫస్ట్ స్టాండర్డ్ది. జై సీతారాం అనేది సీతారాం అంటే జై సీతారాం అయిన రచయిత. ఇదే సెకండ్ స్టాండర్డ్లోనే లాస్ట్ 17th మ్యావ్ మ్యావ్ అది కూడా జై సీతారామే. మళ్ళీ ఈ మూడిట్లకి కూడా కలిపి కోడ్ చెప్తాను. సో అక్కడ 17th వచ్చేసరికి ఆ కోడ్ చెప్తాను. నెక్స్ట్ కొంటె కోతి కస్తూరి నరసింహమూర్తి. ఆల్రెడీ కస్తూరి నరసింహమూర్తి 1వ తరగతిలో మనం చూసాం. అది ఎలుకమ్మ గేయం పేరు, రచయిత కస్తూరి నరసింహమూర్తి. ఇక్కడ కొంటె కోతి కస్తూరి నరసింహమూర్తి, ఈ రెండింటి కలిపి కోడ్ చూద్దాం. కస్తూరి ఎలుకే కాదు కోతి కూడా. ఫస్ట్ స్టాండర్డ్లో అయితే కస్తూరి ఎలుకలా ఉంటుంది, అలా గుర్తుపెట్టుకున్నాము. అయితే ఇక్కడ రెండు కలిపి గుర్తుపెట్టుకుంటున్నాము. కస్తూరి ఎలుకే కాదు కోతి కూడా. నెక్స్ట్ ఏ ఊరు వెళ్దాం నాగభైరవ ఆదినారాయణ. ఇది ఎలా గుర్తుపెట్టుకుందాం అంటే భైరవ ఏ ఊరు వెళ్దాం, భైరవ అంటే ఇక్కడ నాగభైరవ ఆదినారాయణ, ఏ ఊరు వెళ్దాం అంటే గేయం పేరు యాజ్ it is. Next అప్పడాలు బజ్జీలు మూలం శాంతివనం. ఇది ఎలా గుర్తుపెట్టుకుంటారంటే శాంతి వనంలో అప్పడాల బజ్జీలు వేస్తుంది. శాంతి వనంలో అప్పడాల బజ్జీలు వేస్తుంది. శాంతి వనంలో అంటే శాంతివనం, అప్పడాల బజ్జీలు వేస్తుంది అంటే అప్పడాలు బజ్జీలు గేయం పేరు. నెక్స్ట్ వన్ సబ్బు బిల్ల అలపర్తి వెంకట సుబ్బారావు. 14th చూడండి అమ్మగారి ఇల్లు, ఇది కూడా అలపర్తి వెంకట సుబ్బారావే. ఈ రెండు కలిపి కోడ్ పెట్టుకున్నా పర్వాలేదు, లేదా ఇండివిజువల్గా చూసుకున్నా పర్వాలేదు. సబ్బు బిల్ల అలమరలో ఉంది తీసుకురా, సబ్బు బిల్ల అలమరలో ఉంది తీసుకురా సుబ్బు, అలాగైనా గుర్తుపెట్టుకోండి. లేదా సబ్బు సుబ్బు అలాగైనా గుర్తుపెట్టుకోండి. అలమరలో అంటే అలపర్తి వెంకట సుబ్బారావు, సబ్బు బిల్ల అంటే యాజ్ it is. Subbu అంటే ఇక్కడ సుబ్బారావు, సబ్బు అంటే సబ్బు బిల్ల. నెక్స్ట్ వన్ చిచ్చుబుడ్డి పెద్దింటి సత్యనారాయణమూర్తి.
ఇది ఎలా గుర్తుపెట్టుకుంటారంటే పెద్దింటి వాళ్ళందరూ చిచ్చుబుడ్డిలా లెగుస్తారు. పెద్దింటి వాళ్ళందరూ, పెద్దింటి అంటే పెద్దింటి సత్యనారాయణమూర్తి, చిచ్చుబుడ్డిలా లెగుస్తారంటే చిచ్చుబుడ్డి గేయం పేరు. నెక్స్ట్ అరటి చెట్టు సమతారావు. సమతారావు అనేది ఆల్రెడీ విన్నాం. ఎక్కడ విన్నామంటే హుడతా హుడతా హుచ్ గేయం పేరు, రచయిత ఏమో సమతారావు. అయితే ఈ రెండింటి కలిపి చెప్పుకుందాం. అక్కడ ఏం చెప్పుకున్నాం అంటే సమంత ఉడతలా ఉంటుందని చెప్పుకున్నాం. అయితే ఇప్పుడు ఈ రెండింటిని కలిపేటప్పుడు ఈ విధంగా గుర్తుపెట్టుకోండి. అరటి పళ్ళను సమంత ఉడతలా తింటది. సమంత అరటి పళ్ళను ఉడతలా తింటుంది. ఉడత అంటే చిన్న చిన్న కొరుకుతుంది కదా, సో అలాగా సమంత అరటి పళ్ళను ఉడతలా తింటది. సమంత అంటే సమతారావు, అరటి పళ్ళు అంటే ఇక్కడ అరటి చెట్టు, ఉడతలా తింటది అంటే ఉడత ఉడత హుచ్ అనే గేయం పేరు. నెక్స్ట్ అద్దాల బస్సు బాలాంత్రపు రజనీకాంతారావు. ఇది ఎలా గుర్తుపెట్టుకుంటామంటే అద్దాల బస్సులో వెళ్తున్నాడు రజనీకాంత్, లేదా రజనీకాంత్ అద్దాల బస్సులో వెళ్తున్నాడు. రజనీకాంత్ అంటే ఇక్కడ బాలాంత్రపు రజనీకాంతారావు. అద్దాల బస్సులో వెళ్తున్నాడంటే సేమ్ యాజ్ it is అద్దాల బస్సు అనేది గేయం పేరు. నెక్స్ట్ కొయ్య గుర్రం వెలగ వెంకటప్పయ్య. ఇది కూడా 1వ తరగతి రచయితలో విన్నాము, వెలగ వెంకటప్పయ్య. అయితే అక్కడ బావ బావ పన్నీరు గేయం పేరు, దాని యొక్క రచయిత వెలగ వెంకటప్పయ్య. ఇక్కడ ఈ రెండు కలిపి కోడ్ చెప్పుకుందాం ఫ్రెండ్స్. బావ కొయ్యలా నించొని ఏం వెలగపెడుతున్నావు అంటే ఏం చేస్తున్నావు అని అర్థం. బావ అంటే ఇక్కడ బావ బావ పన్నీరు గేయం పేరు, కొయ్యిలా నించొని అంటే కొయ్యి గుర్రం అనేది కూడా గేయం పేరు, ఏం వెలగపెడుతున్నావు అంటే వెలగ వెంకటప్పయ్య. నెక్స్ట్ మొక్కజొన్న మూలం కే షబా. షబా ఇక్కడ ఎలా గుర్తుపెట్టుకుంటామంటే సభలో మొక్కజొన్నలు పంచారు. సభలో మొక్కజొన్నలు పంచారు. సభలో అంటే ఇక్కడ కే సభ, మొక్కజొన్నలు అంటే మొక్కజొన్న అనేది గేయం పేరు. నెక్స్ట్ అమ్మగారిల్లు అలపర్తి వెంకట సుబ్బారావు. ఆల్రెడీ అలపర్తి వెంకట సుబ్బారావు మనం 8thలో చెప్పుకున్నాం, అంటే సబ్బు బిళ్ళ అనే 8th గేయం పేరులో అలపర్తి వెంకట సుబ్బారావు అక్కడ గుర్తుపెట్టుకున్నాం. అయితే ఇది ఒకసారి కోడ్ చూద్దాం ఫ్రెండ్స్. అమ్మగారింటికి అలా వెళ్దాం సుబ్బయ్య, అలా వెళ్దాం సుబ్బయ్య, అలా గుర్తుపెట్టుకోండి. అమ్మగారింటికి అంటే అమ్మగారిల్లు, అలా వెళ్దాం సుబ్బయ్య అంటే అలా అంటే అలపర్తి వెంకట సుబ్బయ్య అంటే సుబ్బారావు. నెక్స్ట్ పాప నవ్వు వేటూరి ప్రభాకర శాస్త్రి. వేటూరి ప్రభాకర శాస్త్రి ఆల్రెడీ ఫస్ట్ స్టాండర్డ్లో కూడా మనం విన్నాం. అక్కడ ఏంటంటే మేలుకొలుపు వేటూరి ప్రభాకర శాస్త్రి. అయితే అక్కడ కోడ్ ఏం చెప్పుకున్నామంటే వేటూరి గారి పాటలు మేలుకొలుపుతాయి అని చెప్పుకున్నాం. అయితే ఇక్కడ వేటూరి గారి పాటలు పాప నవ్వులాగా మేల్కొలుపుతాయి. వేటూరి గారి పాటలు అంటే వేటూరి ప్రభాకర శాస్త్రి, పాప నవ్వులా అంటే పాప నవ్వు గేయం పేరు, మేల్కొలుపుతాయి అంటే మేల్కొలుపు ఫస్ట్ స్టాండర్డ్ సంబంధించిన గేయం పేరు. నెక్స్ట్ ఒత్తుల బుట్ట చింతాదీక్షితులు. ఆల్రెడీ చింతాదీక్షితుల గురించి ఫస్ట్ స్టాండర్డ్లో ఫస్ట్ గేయం పేరు చూసుకున్నాం, తారంగం అనే గేయం పేరు, దాని యొక్క రచయిత చింతాదీక్షితులు. సో ఈ రెండింటి కలిపి కోడ్ చూద్దాం ఫ్రెండ్స్.
బుట్టలు లేదా ఇక్కడ బట్టలు యాడ్స్కి తారలు వస్తూనే ఉంటారు, ఎందుకు చింత? బుట్టలు అనే దాన్ని ఇక్కడ బట్టలు అని తీసుకున్నాను. బట్టల యాడ్స్కి చాలా వరకు తారలనే కదా, సినీ తారలే కదా బట్టలు అంటే షాపింగ్ మాల్స్కి యాడ్స్కి పిలుస్తూ ఉంటారు. సో ఇక్కడ బట్టల యాడ్స్కి తారలు, తారలు అంటే తారంగం అనే గేయం పేరు. వత్తూనే ఉంటారంటే వత్తూనే అంటే వస్తూనే అనేదానికి వత్తూనే అంటాం కొన్ని కొన్నిసార్లు. వత్తూనే అంటే ఒత్తుల బుట్ట. చింతెందుకు, చింతెందుకు అంటే చింతా దీక్షితులు. సో మరొక్కసారి బుట్ట, బట్టలు అంటే ఇక్కడ బుట్ట, బట్టల యాడ్స్కి తారలు వత్తూనే ఉంటారు, చింతెందుకు. నెక్స్ట్ మ్యావ్ మ్యావ్ జై సీతారాం, ఆల్రెడీ ఇక్కడ ఫోర్త్లో చెప్పుకున్నాం. ఇక్కడ మ్యావ్ మ్యావ్ అనే గేయం పేరు, పరుగు పందెం, ఇల్లు ఈగ, ఈ మూడు గేయాల పేర్లలోని జై సీతారాం అనే అతనే రచయిత. అయితే ఈ మూడింటిని కలిపి ఒకసారి కోట్ చూద్దాం ఫ్రెండ్స్. జై సీతారాం, సీతారాం ఇద్దరు మ్యావ్ మ్యావ్ అంటూ ఇంటిలోకి పరుగులు తీశారు. సీతారాములు ఇద్దరు అంటే ఇక్కడ సీతారాం, మ్యావ్ మ్యావ్ అంటూ అంటే మ్యావ్ మ్యావ్ అనేది గేయం పేరు, ఇంటిలోకి అంటే ఇల్లు ఈగ. నెక్స్ట్ పరుగులు తీశారంటే పరుగు పందెం. సో ఈ విధంగా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్.
ఇంతే టీచర్స్, 1-2 క్లాసెస్ తెలుగు కవులు సంబంధించిన కోడ్స్. మీకు వీటిలో ఏ కోడ్ నచ్చిందో కామెంట్ అయితే తెలియజేయండి. మీరు చేసే లైక్, కామెంట్, సబ్స్క్రైబ్ అనేవి నాకు చాలా ఇంపార్టెంట్ అండి, చాలా విలువైనవి. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ చూస్తూ ఉండండి. Thank you for watching.